హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. మన Kammani Amma Ruchulu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కాకరకాయ నిల్వ పచ్చడి. చేదు లేకుండా పెట్టుకుందాము. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కాకరకాయ ముక్కలు సన్నగా రౌండ్గా కట్ చేసుకున్న పెట్టుకున్నవి, వెల్లుల్లిపాయలు, ఆయిల్ సరిపడా, చింతపండు గుజ్జు ఒక 60 గ్రామ్స్ అలా తీసుకున్నాను, పసుపు, మెంతు పౌడరు, కారపొడి అంటే రెడ్ మిర్చి కారం, సాల్టు. వెల్లుల్లిపాయల్ని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ముందుగా కారము స్పూన్తోని ఒక 5 స్పూన్స్ కారము, 4 టీ స్పూన్స్ సాల్టు, ఒక హాఫ్ స్పూను పసుపు, మెంతి పౌడర్ ఒక స్పూను, వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా కచ్చాపచ్చగా ఉన్నవి, చింతపండు గుజ్జు, ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ కలిసే వరకు కలుపుకొని ఇప్పుడు కాకరకాయ ముక్కలు దీనిలో వేసుకుందాం. హాఫ్ కేజీ ముక్కలుకి సరిపడా సాల్టు, కారం అన్నీ సరిపడా వేసుకొని ముక్కలకి పట్టేలాగా ఈ కారం మొత్తం ఇట్లా కలుపుకోవాలి. ఇలా ముక్కలకి మొత్తం ఇట్లా కారము పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. శనగ నూనె వేసుకోవాలండి. శనగ నూనె అయితేనే టేస్ట్గా ఉంటుంది. మంచి సరిపడా ఆయిల్ పోసుకోవాలి, చూసుకొని పోసుకోవాలి. కొంచెం వేసుకుందాము. సరిపోతుంది. ఇంకా రెడీ కాకరకాయ నిల్వ పచ్చడి. చేదు లేకుండా చాలా టేస్టీగా కమ్మకమ్మగా ఉంటుంది. ఇది 3 రోజుల తర్వాత తినటానికి రెడీగా ఉంటుంది. ఎందుకంటే ఉప్పు, పులుపు, కారము అన్నీ 3 రోజుల తర్వాత ముక్కకు పట్టి చాలా టేస్టీగా కమ్మ కమ్మగా ఉంటుంది.